హిందూ ధర్మంలో అమ్మవారిని శక్తి స్వరూపిణిగా భావించి వివిధ రూపాల్లో పూజిస్తారు. దుర్గాదేవి, కాళిక, లక్ష్మీదేవికి దేశంలో పలు ఆలయాలు ఉన్నాయి. అలాంటి పవిత్ర అమ్మవారి ఆలయం uttarpradeshలోని అంబాలాలోని kalikadevi ఆలయం. ఇక్కడ kaliని పూజించే విధానం ప్రత్యేకంగా ఉంటుంది. అయితే kali దుఃఖభంజని ఆలయానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మహిళలు ఇక్కడ ఉన్న అమ్మవారికి పాలతో స్నానం చేయిస్తే ఆ తల్లి దీవెనలు లభిస్తాయని నమ్ముతారు. అంబాలాలోని kali దుఃఖభంజని ఆలయంలో kalikadeviని చిత్ర నవరాత్రుల్లో పాలతో అభిషేకం చేస్తారు. ఇలా అమ్మవారికి పాలతో అభిషేకం చేయడానికి ఉదయం నుంచి భక్తులు ఆలయానికి బారులు దేరుతారు. ఇలా నవరాత్రుల్లో అమ్మవారిని పాలతో స్నానం చేసే దేవాలయాలు భారతదేశంలో రెండు మాత్రమే ఉన్నాయని చెబుతారు. ఈ దేవాలయాల్లో అంబాలా నగరంలోని kali దుఃఖభంజని ఆలయం ప్రసిద్ధి చెందింది. అమ్మవారికి చేయించే పాలస్నానం గురించి ఆలయ పూజారి మాట్లాడుతూ, ఉత్తర భారతదేశంలోని ఈ ఆలయంలో మాత్రమే అమ్మవారిని పాలతో స్నానం చేయిస్తారని, దీని వెనుక అనేక నమ్మకాలు ఉన్నాయని చెప్పారు. ఎవరైతే అమ్మవారికి పాలతో స్నానం చేయించి పాలు, పండ్లు సమర్పిస్తారో ఆ స్త్రీలకు సంతానాన్ని అనుగ్రహిస్తుంది. క్షీరసాగరం అనంతరం ఊరేగింపుగా అమ్మవారు భక్తుల ఇళ్లకు చేరుకుంటారు. kalikadevi అమ్మవారికి పట్టాభిషేకం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా అమ్మవారికి 56 రకాల వంటకాలు నైవేద్యంగా పెడతారు. అమ్మవారిని పాలతో స్నానం చేయించడం విశేష ఫలితాలు ఇస్తుందని ఆలయానికి వచ్చే భక్తులు చెబుతారు. ఈ రోజున అమ్మవారికి పాలతో స్నానం చేయిస్తే తల్లి సంతోషించి జీవితం సిరి సంపదలతో, సంతానంతో నిండిపోవాలని అనుగ్రహిస్తుందని చెబుతారు. గత కొన్నేళ్లుగా ఆలయానికి వస్తున్నామని, తమ ప్రతి కోరికను అమ్మవారు తీర్చిందని భక్తులు సంతోషంగా చెబుతున్నారు.